మరి ప్రకాశం జిల్లాలో చీమకుర్తి గ్రామంలో దళితుపై దళితులపై జరిగినటువంటి దాడిని అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే దళితులపై దాడి జరిగి ఇన్నాళ్ళు అవుతున్నా కూడా కనీసం కేసులు నమోదు చేయకుండా, నిందితులను అరెస్ట్ చేయకుండా పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం చాలా దారుణమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేసుకుంటున్నాం, గత ప్రభుత్వంలో దళితులపై జరిగిన జరిగిన దాడుల్ని సాకుగా చూపిస్తూ ఈ ఈ ఎన్నికల్లో అదే దళితులతో ఓటర్లు పొంది విజయాన్ని పొంది గద్దెనెక్కి అదే దళితులపై దాడులు చేస్తున్నా కూడా చూసి చూడనట్టు వ్యవహరించడం చాలా సిగ్గుచేటు. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, గత ప్రభుత్వానికి చెప్పినటువంటి గుణపాఠమే ఈ ప్రభుత్వానికి కూడా చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలో దళితులపై, గిరిజనులపై ఎక్కడ దాడులు జరిగినా తక్షణమే చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వానికి చెప్పిన గుణపాఠమే ఈ ప్రభుత్వానికి కూడా చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్,
ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలము బండ్లపూడి గ్రామంలో జరిగినటువంటి దాడులను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మన అనంతపురం జిల్లాలో మన గిరిజన ఎస్సీ ఎస్టీ గిరిజన నాయకులందరూ కలిసి ఈరోజు ఆ దాన్ని ఖండిస్తున్న సందర్భాల్లో ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎన్నో దాడులు జరిగినాయి కాబట్టి ఆ దాడులు జరగకుండా చూసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రాబోయే కాలంలో మేము దళిత గిరిజన నాయకులంతా కలిస్తే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. వాటిని మేమందరం కూడా ఏ ఏ యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉండి పోరాటానికి వెనకంజ పెట్టిన సందర్భాలు చూసినాం. మీరు ఇప్పటికే చూసినారు, గత ముప్పై సంవత్సరాల నుండి మేము పోరాటాలు చేశాము. ఈ పోరాటంలో మేము విజయాలు కూడా సాధించిన సందర్భాలు కూడా మీరు చూశారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ మీ మీద దళితుల మీద దాడులు జరిగితే మేము క్షమించే పరిస్థితి లేదని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడే కాదు, తెనాలిలో కూడా ఎక్కడ కూడా రాష్ట్రం అంతటి కూడా ఈ దళితుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ పెద్దలు ఈ రోజు రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు ఉన్నారు. ఏం చేయాలా? ఎస్సీ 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 కులానికి చెందినటువంటి, మాది కులానికి చెందినటువంటి ఒక హోమ్ మినిస్టర్ ఉండి కూడా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయంటే ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆమె కూడా ఆలోచన చేయాలని కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు మేము అనంతపురం జిల్లాలో మేము చేస్తున్నటువంటి ఈ ఈ పోరాటంలో కూడా మేము రాబోయే కాలంలో వాళ్ళు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఏమైనా ఉద్యమాన్ని తీసుకొస్తే ఆ ఉద్యమంలో కూడా మేము కూడా పాలు పంచుకుంటామని చేస్తూ తెలియజేసి అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై భీమ్.
జై భీమ్.